హాయ్, నమస్తే. మయ్యర్ అమ్మవారి టెంపుల్ శక్తిపీఠం. రష్ మాత్రం చాలా బాగుంది. 1500 మెట్లు మొత్తం. మెట్ల దారిలో అయితే వెళ్తున్నాం. సార్ చూడండి పైన కూడా ఎంత జనాలు ఉన్నారు.
మీకు చూపించడానికి
అట్లనే అప్లోడ్ చేస్తా, అట్లనే పెడతా. ఎడిటింగ్ లేదు, Direct.
direct. VR car Metpally.
SV cars, VR cars, no, SV cars Metpally నుంచి వచ్చినాం అందరం. చాలా రష్ ఉంది. 2 నుంచి 3 గంటలు దర్శనానికి టైం పడుతుంది అని చెప్తున్నారు. అవి చూద్దాం ఇంకా ఎంత టైం పడుతుందో. ఇప్పుడైతే ఎంట్రన్స్ దగ్గరికి అయితే వస్తున్నాం. ఇంకా చాలా టైం పట్టేటట్టుంది.
అంటే చల్లగా ఉందామని చెప్పి, చల్లగా ఉంటే చల్లగా ఉంచొచ్చు అని
ఇలా పెద్ద మనుషులు కూడా చాలా ఉత్సాహంగా ఎక్కుతున్నారు. ముసలోళ్ళు పెద్ద మనుషులు కూడా చాలా చాలా ఉత్సాహంగా ఎక్కుతున్నారు.
ముసలోళ్ళే ముందున్నారు.
జై మాతాజీ, జై జై మాతాజీ. లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, కానీ కనిపించట్లేదు. కొంచెం చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం కానీ లొకేషన్ అయితే కనిపించడం లేదు. టోటల్ ఘాట్స్ ఉన్నాయి, గుట్టలు, చెట్లు, చాలా చాలా మంచి లొకేషన్ ఉంది ఇక్కడ. రష్ మాత్రం బీభత్సంగా ఉన్నది. ఇక్కడనే అమ్మవారి టెంపుల్. ఇంకా లోపల కెమెరాస్ అలౌట్ లేదని చెప్తున్నారు, కానీ మేబీ ట్రై చేద్దాం కొంచెం. జై మాతాజీ, జై మాతాజీ, జై మాతాజీ, జై మాతాజీ, జై మాతాజీ, జై. చలో చలో. మెట్లు మామ కింద కరెక్ట్ లేవు, మెట్లు కింద కరెక్ట్ లేవు, చూసుకోండి.
ఎంట్రన్స్ అయితే ఇక్కడనే ఉంది. ఎంట్రన్స్ అయితే వస్తున్నాం. అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ అయితే వస్తున్నది. జై మాతాజీ. మయ్యర్ సరస్వతి శక్తిపీఠం, శారదా శక్తిపీఠం, సారీ, శారదా శక్తిపీఠం, మయ్యార్ శారదా దేవి శక్తిపీఠం. 18 శక్తిపీఠాలలో మహాశారదాదేవి శక్తిపీఠం. ఇది 18 శక్తిపీఠాలలో ఇది ఒకటి. ఇది మయ్యార్ యూపీలో ఉంది. జై మాతాజీ, జై మాతాజీ. ఇది టెంపుల్ ఎంట్రన్స్, కానీ బ్యాక్ నుంచి వెళ్ళి వస్తున్నాము. చాలా అయితే బాగా అయితే జనాలు కూడా చాలా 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 ఉన్నారు. టెంపుల్ శక్తిమాత అమ్మవారు టెంపుల్. జై మాతాది. మ్యాక్సిమం కవర్ చేయడానికి కోసం ప్రయత్నించిన కానీ కవర్ అయితే కాలేదు. చూడండి, ఇట్లయితే ఉన్నారు జనాలు ఉన్నారు. ఇప్పుడైతే మనం ఇక్కడ రూప్ వే ఉంది, ఆ రూప్ వే అయితే ఎక్కుదామని చెప్పి ప్రయత్నిస్తున్నాం ఎక్కడానికి కోసం. ఇలా వీడియో అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఓకే, శారదాదేవి శక్తిపీఠం. भाई, चढ़ने का किधर से? అన్న రాండి, రమ్మను రే అక్క బన్ను.
మస్తు పెద్ద ఘాట్ సెక్షన్ ఇదైతే.
అవునే, అసలు ఎక్కినట్టు అనిపించలేదు కానీ పెద్ద తెలుసా?
చాలా పెద్ద ఘాట్ సెక్షన్. నైట్ అయితే ఇట్లనే వచ్చినాం. నేనైతే నడపలేదు రాంగా, మా బ్రదర్ అయితే నడిపించిండు ఈ గుట్టలలో.
మామూలు పెద్దగా లేదు.
దాంట్లో దీనమా డాడీకి అంత స్పీడ్
ఇప్పుడైతే నేను తీసుకొని నేను నడపాలి ఇక పోయేటప్పుడు అయితే.
రోప్ వే
కాదు డాడీ, అంత స్పీడ్గా వచ్చింది ఘాటు రోడ్లోనేనా?
చాలా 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 స్పీడ్ వచ్చిండు నైట్. నైట్ నేనైతే మంచిగా పడుకున్నా.
చూసురా, వ్యూ అయితే మామూలు లేదు. నాకు తెలిసి.